Hello chicken lovers, welcome to my channel Bhavani Tales. ఈరోజు నేను నాటుకోడి కూర ఎలా చేసుకుంటానో చూపిస్తాను. నాటుకోడి చికెన్ కేజీ 500 నుంచి 800 వరకు ఉంటుంది ప్లేస్ని బట్టి. నాటుకోడిని మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పెరుగు వేసి బాగా మ్యారినేట్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్న గరం మసాలాస్ మేము డైరెక్ట్గా ఆయిల్లో వేస్తాము. తర్వాత కొంచెం మనం పేస్ట్ అనేది రుబ్బుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆనియన్స్, కాజు, ఇంకా గసగసాలు వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్లో మనం కొంచెం ఎండు కొబ్బరి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇక్కడ నాటుకోడి అనేది మేము కుక్కర్లో చేస్తున్నాం, ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. ఒక 2 to 3 whistles పెడితే చికెన్ అనేది సాఫ్ట్గా వస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత డ్రై గరం మసాలాస్ వేసి తర్వాత ఆనియన్స్ని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. దీని తర్వాత మనం పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేయాలి. పేస్ట్ అనేది బాగా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేయాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. దీని తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ని వేసి బాగా ఫ్రై చేయాలి. మీకు వీడియో ఎలా అనిపించిందో మాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. Chicken బాగా ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ని వేసి కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత చికెన్ ములిగే వరకు వాటర్ వేసి కుక్కర్ని క్లోజ్ చేసుకోవాలి. కుక్కర్ క్లోజ్ చేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో మనం 2 to 3 whistles వచ్చిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ విజల్ ఓపెన్ అయిన తర్వాత మనం చికెన్ ఉడికిందో లేదో చూసుకోవాలి. దాంతోపాటు టేస్ట్ కూడా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 5 మినిట్స్ అనేది చికెన్ని బాగా ఉడికించాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర అనేది జల్లుకొని మనం సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీ అండ్ సూపర్ హెల్దీ అయిన నాటుకోడి కూర రెడీ అయింది. ఇది కర్రీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. వీడియో ఎలా అనిపించిందో మాకు కమెంట్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.